అలాగే ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుకి తీసుకురావడం అయితే జరుగుతుంది. అమెజాన్ ప్రైమ్ డే సందర్భంగా సభ్యులు స్మార్ట్ ఫోన్లు, టీవీలు మరియు ఎయిర్ కండిషన్లు వంటి వినియోగదారులు ఎలక్ట్రికల్ అమెజాన్ పరికరాలు, ఫ్యాషన్ మరియు సౌందర్య ఉత్పత్తులు, ఇల్లు మరియు వంటగదికి సంబంధించిన వస్తువులు, ఫర్నిచర్స్ మరియు వాటన్నిటిపై మరిన్ని డిస్కౌంట్లు పొందవచ్చును. ఈ సంవత్సరం ప్రైమ్ డే వేదికపై Samsung Galaxy M thirty five, Realme Ultra Lava మరియు వన్ ప్లస్ నుండి కొత్త వేరియంట్ స్మార్ట్ ఫోన్లను లాంచ్ చేస్తుంది. ఈ ఆఫర్ కొన్ని సెకండ్స్ అండ్ గంటలలో ఉంటుందన్నమాట. Amazon Prime Day mega sale event. Amazon Prime Day sales Prime మెంబర్స్ల కోసం జూలై ట్వంటీ ట్వంటీ వన్ ఈ రెండు రోజులలో షాపింగ్ మహోత్సవం, కొత్త లాంచులు, అగ్ర బ్రాండులు మరియు చిన్న వ్యాపారాలపై డీల్స్ మరియు అన్ని వర్గాలపై వస్తువులు ఉంటాయి. ఇంకెందుకు త్వరపడండి, కొన్ని గంటలలో, కొన్ని సెకండ్స్లో ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.